అయితే కాపు లేదంటే కమ్మ, ఆ పార్లమెంట్ సీట్ విషయంలో అదే ఈక్వేషన్తో ఉన్నాయి ప్రధాన పార్టీలు. సామాజిక సమీకరణాలు చూసుకుంటూ పావులు కదుపుతున్నాయి. ఆ సామాజిక వర్గాల నుంచే అభ్యర్థుల వేటలో ఉన్నాయి టీడీపీ, వైసీపీ. వైసీపీ నిలబెడదాము అనుకున్న మరో నియోజకవర్గం ఎంపీ పార్టీ వీడారు. కండువా మార్చిన పొరుగు జిల్లా ఎంపీ టీడీపీ సిట్టింగ్ సీటుపై కన్నేశారు. అక్కడ ప్రధాన పార్టీల నుంచి చివరికి బరిలో నిలిచేదెవరు?
కమ్మకేనా కాపులకిస్తారా? పార్టీల ఈక్వేషన్ ఎలా ఉంది? గుంటూరు సీటు ఘాటుఘాటు. గుంటూరు లోక్సభ స్థానంలో ప్రధాన పార్టీల అభ్యర్థులెవరన్నది ఇంకా సస్పెన్స్గానే ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్నా, అధిష్టానాలు తీవ్ర కసరత్తు చేస్తున్నా గుంటూరు అభ్యర్థులపై మాత్రం క్లారిటీ రాలేదు. సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ మళ్లీ పోటీకి ఆసక్తిగా లేకపోవడంతో గుంటూరులో టీడీపీ కొత్త అభ్యర్థిని బరిలోకి దించే అవకాశం ఉంది. నర్సారావుపేట పార్లమెంటు స్థానాన్ని కమ్మ సామాజిక వర్గానికి కేటాయిస్తే గుంటూరు కాపులకు కేటాయించాలన్న వాదన తెరపైకొచ్చింది. గుంటూరు అర్బన్ అధ్యక్షుడిగా ఉన్న డేగల ప్రభాకర్ తనకు అవకాశం ఇవ్వాలని అడుగుతున్నారు. కాపు సామాజిక వర్గంలో పట్టున్న డేగల ఆర్థికంగా కూడా బలంగా ఉన్నారు. దీంతో ఆయనకు గుంటూరు ఎంపీ సీటు ఇస్తే ఎలా ఉంటుందన్న దానిపై కసరత్తు చేస్తోంది సైకిల్ పార్టీ. కమ్మ సామాజిక వర్గానికి కేటాయిస్తే ఆలపాటి రాజా, భాష్యం విద్యాసంస్థల అధినేత రామకృష్ణ గుంటూరు పార్లమెంటు సీటు నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నారు. కాపు, కమ్మ సామాజిక వర్గాల మధ్య సమన్వయం ఉండేలా గుంటూరు, నరసారావుపేట స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. వైసీపీకి గుడ్ బై చెప్పిన నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలో చేరతారన్న ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే ఆయనకు సిట్టింగ్ సీటిస్తారా, అసెంబ్లీకి పోటీ చేయిస్తారా అన్న దానిపైన సమీకరణలు ఆధారపడి ఉన్నాయి. వైసీపీ కూడా మొదట గుంటూరు పార్లమెంటు స్థానాన్ని కాపులకు కేటాయించాలనుకుంది. మాజీ క్రికెటర్ అంబటి రాయుడిని అందుకే పార్టీలోకి చేర్చుకుంది. అయితే ఆయన వైసీపీకి దూరం అయ్యారు. దీంతో గుంటూరు ఎంపీ సీటు నుంచి కమ్మలకు అవకాశం ఇచ్చి నరసారావుపేటలో బీసీ అభ్యర్థిని బరిలోకి దించే ఆలోచనలో ఉందట వైసీపీ అధిష్టానం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు మోదుగుల వేణుగోపాలరెడ్డి. ఒకవేళ సామాజిక సమీకరణాలు అటూ ఇటైతే ఆయనకే మరో అవకాశం ఇవ్వొచ్చన్న ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి కూడా గుంటూరు నుంచి పోటీకి ఆసక్తి చూపిస్తున్నారు. ఆ టార్గెట్తోనే ఆయన జనసేనలోకొచ్చారని, ఆయన కోసం పొత్తులో గుంటూరు ఎంపీ సీటుని జనసేన అడిగే అవకాశం ఉందన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇవన్నీ లెక్కలు, అంచనాలే. ఇప్పటిదాకా రెండు పార్టీల అభ్యర్థులపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. మరో వారం తర్వాతే ఎంపీ అభ్యర్థులపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.